అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో నడుస్తుంది రెడ్ బుక్ రాజ్యం వెళ్తుంది ఈ రెడ్ బుక్ రాజ్యంలో భాగంగా విడుదల రజనీని టార్గెట్ చేస్తుంది ఈ పది నెలల కాలంలో మనం చూస్తున్నట్టయితే వరుసగా వరుసగా ఏదో ఒక హిమిలియేషన్ ఏదో ఒక పుట్టుడు కేసులు పెట్టుడు కేసులు ఏదో విధంగా మాటలు పోగేసుకుని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకున్నటువంటి అనేక మీడియా ప్లాట్ఫామ్స్ ని వాడుకొని ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రింట్ మీడియా కావచ్చు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి అన్ని మాధ్యమాలని కూడా వాడుకుంటూ వరుసగా హ్యూమిలియేట్ చేస్తూ డిఫైన్ చేస్తూ అదిగో విడుదల రజని ఇదిగో విడుదల రజని అదే ఆవు కథ అదే కథ అదే కథ ఎక్కడ చూసినా కూడా అదే కథ వరుస పెట్టి రిపీట్ చేసి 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 మొత్తానికి ఈ రోజుకి ఒక కన్క్లూజన్ కి తీసుకొచ్చారు అది ఈరోజు చూసినట్టయితే నా మీద ఏసీబీ కేసు కట్టారు ఏంటి ఏసీబీ కేసు అసలు ఈ కేసు గురించి మనం మాట్లాడితే ఈ కేసుకి సంబంధించి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని నేను ఏ రోజు చూడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు నన్నే రోజు కలవలేదు నేను వాళ్ళని ఏ రోజు కలవలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళతో నేనెప్పుడు మాట్లాడలేదు ఈ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి నాకు అసలుకి నో గివ్ అండ్ టేక్ ఏ మాత్రం కూడా వీళ్ళతో నాకు సంబంధం లేదు వీళ్ళ అల్లినటువంటి కట్టు కథకు నాకు ఎటువంటి సంబంధం లేదు అయినప్పటికీ కూడా ఒక కట్టు కథ అల్లి ఈ ఓరల్ బేస్డ్ ఆధారాలని బేస్ చేసుకుని ఈ రోజున ఏసీబీ కేసు నమోదు చేశారు నేను మళ్ళా స్పష్టం చేస్తా ఉన్నాను వీళ్ళెవరో ఏంటో వీళ్ళ వేరబౌట్స్ వీళ్ళ బిజినెస్ ఏది కూడా నాకు తెలియదు నాకు సంబంధం లేదు ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు కేవలం ఒక పొలిటికల్ క్లౌడ్తో దీని వెనకాల కొంతమంది ఉండి వాళ్ళ వెనకాల కొంతమంది ఉండి చేస్తున్నటువంటి విడుదల రజనీ టార్గెట్ చేస్తున్నటువంటి ప్రయత్నంగా రెడ్ బుక్ పాలన పరాకాష్టగా ఈ కేసుని రోజు చూడాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తున్నా ఇప్పుడు అసలు ఈ కథ ఇది ఒక కథ చక్కటి కట్టు కథ ఈ కథలోకి వెళ్తే అసలు ఎందుకు వీళ్ళు ఇలా చేస్తున్నారు ఎందుకు ఈ కేసు పెట్టాల్సి వచ్చింది ఏంటి కారణాలని కనుక మనం చూస్తే ఈ పెట్టిన తను టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తి ఇతను ఇతను ఈ కథకి ఈ వీళ్ళని ముందుండి నడపడానికి గల కారణం ఒక డైరెక్టర్ ఉన్నాడు ఈ డైరెక్టరు ఈ స్క్రీన్ ప్లే వీళ్ళంతా కూడా ఈ యాక్టర్స్ ఆర్టిస్ట్ వీళ్ళంతా ఎందుకంటే మొదటి నుంచి కూడా ఒక మార్కెటింగ్ టీం ని పెట్టి మీరు వస్తారా విడుదల రజనీ మీద కేసు పెడతారా కంటెంట్ మేము ఇస్తాము మీరు జస్ట్ అక్కడికి వెళ్ళి ఆ కంప్లైంట్ ఇచ్చిరండి మీరు వస్తారా అధికారం మా దగ్గర ఉంది ఏం పని కావాలో చేసి పెడతాము విడుదల రజనీ మీద మేము ఒక నెరేషన్ ఇస్తాము ఆ నెరేటివ్ తీసుకుని పలానా ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చెప్పండి బయటికి రాగానే మీడియాతో మాట్లాడండి సోషల్ మీడియాలో పెట్టండి అనేది ఒక ఒక ఎజెండా పెట్టుకున్నారు ఒక మోడస్ ఆపరేండా రన్ చేస్తున్నారు